అంటే రతంగా అంటే ఈవినింగ్ చెప్దాం అనుకున్నా బట్ స్టిల్ ఇప్పుడే చెప్పేస్తున్నాను ఒక ఈ మాట త్రివిక్రమ్ గారు రాసిన ఒక డైలాగు అజ్ఞాతవాసులో ఒక చిన్నపాటి సౌకర్యం కోసం ఇక్కడ మీరు కూర్చున్న ఒక చిన్నపాటి కుర్చీ కోసం ఒక యుద్ధమే చేయాల్సి వస్తున్నాను అలాంటిది ఒక సినిమాని చేయడం అంటే ఎన్ని సార్లు మినీ యుద్ధాలు చేయాలి ఆర్థికంగా కావచ్చు క్రియేటివ్గా కావచ్చు వీటన్నిటికీ సంబంధించి అలాంటిది నేను ఎప్పుడు కూడా సినిమాల్లోకి రాకముందు ఏం రత్నం గారు లాంటి వ్యక్తి నా ప్రొడ్యూసర్ అయితే బాగుండు అనుకున్నాను భారతదేశానికి పాన్ ఇండియా సినిమాని ముఖ్యంగా రీజనల్ సినిమాని జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి ఆయన తమిళ్ సినిమాని చాలా ఛాలెంజింగ్ తెలుగులో డబ్ చేసి దాన్ని స్ట్రేట్ సినిమాలతో సమానంగా ఆడేంత సత్తా చూపించిన వ్యక్తి ఫిల్మ్ ఇండస్ట్రీ క్రియేటివ్ ఎబిలిటీ క్రియేటివ్ పొటెన్షియాలిటీ పెంచిన వ్యక్తి ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది రెండు కరోనా పరిస్థితులు ఎదుర్కొంది అన్నిటికీ మధ్యలో సినిమా మన క్రియేటివ్గా కొంత ఇబ్బంది ఎదుర్కొంది అల్టిమేట్ ఆబ్జెక్టివ్ సినిమా బాగా రావాలని ఏం నేను ఎప్పుడు ఏం చేసినా సినిమా బాగా రావాలనుకుంటాను సినిమా ప్రత్యేకించి ఆయన తపను చూసి నేను ముఖ్యంగా పొలిటికల్ ప్రాసెస్కి వెళ్ళిపోయిన తర్వాత పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత అన్ని వీటికి దూరమై క్రియేటివ్ పార్టీకి దూరం అయిపోయిన తర్వాత పొలిటిక్స్ నా ప్రైమరీ ఫోకస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దృష్టి పెట్టి సినిమా కావాలి మీరు చెయ్యాలని చెప్పి నా దగ్గరికి వచ్చి కోరుకున్నప్పుడు నేను ఎంత బెస్ట్ ఇవ్వగలను సినిమాకి అందించాను నేను నా బెస్ట్ ఇచ్చాను అంటే నేను అంటే అన్నిటికంటే కూడా నేను ఇవ్వలేనిది టైం ఇవ్వలేని నేను కానీ అలాంటి పరిస్థితులు ఒక క్లైమాక్స్కి దాదాపు యాభై ఏడు రోజులు షూట్ చేయాల్సి వచ్చింది మండు టెండ ఇట్స్ కైండ్ ఆఫ్ మే మిడ్ మే అంటే చాలా పిచ్చి ఎండ అలాంటి ఎండల్లో చాలా కాలం తర్వాత నాకు మార్షల్ ఆర్ట్స్ నేను ఇప్పుడు ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ ఒక ఎస్క్రీమా కానీ ఊషూ కానీ నేను నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ యుఎస్లో నేను ఒక వర్క్షాప్ చేసిన కండు ఇవి కానీ ఇవన్నీ ఈ సినిమాకి నాకు పనికి వచ్చినాయి నాకు వీళ్ళతో డిఫరెంట్ కొరియోగ్రాఫర్స్తో కూర్చొని ప్రత్యేకించి క్లైమాక్స్ పార్ట్ ఇది అందరికీ ఇన్స్పైర్ చేసింది మన స్థూలంగా చెప్పాలి అంటే ఒక క్లుప్తంగా చెప్పాలి అంటే ఇది ఈ సినిమాకి ఇదే ఆయువు పట్ ఈ ఫస్ట్ పార్ట్కి ఎక్కడ కొల్లూరు నుంచి మన కృష్ణానది తీరం కొల్లూరు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూర్ వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది సుల్తాన్ మన హైదరాబాద్ సుల్తాన్ల దాకా ఎలా వచ్చింది దీని ట్రావెల్ ఇటు వెళ్ళింది ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే కాదు ఇది ముఖ్యంగా ఈ ఈ ఫౌండేషనల్ వర్క్ చేసిన వ్యక్తి క్రిష్ జాగర్ మోడీ గారు చాలా హై కాన్సెప్ట్తో పట్టుకొచ్చారు దీన్ని ఆయన ఆయనను రత్నం గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాగా నచ్చి వెంటనే చేశాను చేసిన తర్వాత ఒక్కొక్కటి కరోనా నిజంగా ఇంపాక్ట్ ఇచ్చింది అంటే ఎలా ఉండదంటే ఎంత హార్డ్గా ఉండదంటే ఇండస్ట్రీ అది ఎవరిని తప్పుపట్టలే ఒకప్పుడు ఆయన వెంట చుట్టిన నిర్మాతలు ఆయన వెంట తిరిగిన డిస్ట్రిబ్యూటర్స్ హీరోసు అందరికి అలాంటి వాళ్ళకి ఒక నిర్మాతగా ఆయన తపన పడుతుంటే నాకు అంటే ఆయన కోసం ఖుషీ తీస్తున్నప్పుడు కానీ ఆయనతోటి ఎంత సౌకర్యం ఇచ్చారంటే అసలు మాకు వన్ మంత్ ముందు ప్రీ ప్రొడక్షన్ నాకు అంత సౌకర్యాన్ని ఇచ్చారు నేను కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్స్ కానీ ఖుషీకి నాకు ఆల్రెడీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ థియేటర్ నాకు ఇచ్చేసి మన సురేష్ ఎఫెక్ట్స్ థియేటర్ మొత్తం ఇచ్చి నాకు అంత లగ్జరీ ఇచ్చిన వ్యక్తి ఆయన నలిగిపోతుంటే నాకు నిజంగా చాలా బాధేస్తుంది ఒకసారి ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ అబౌట్ స్టాండింగ్ బై హుమ్ యూ ట్రస్ట్ హూ స్టూడ్ ఫర్ ద పీపుల్ హూ స్టూట్ ఫర్ ద ఇండస్ట్రీ ఎందుకు ఇది మీతో పంచుకోవాలనిపించింది సినిమా ఎంత విజయం ఇది నాకు నిజంగా తెలియదు ఎందుకంటే నేను ఇట్లా అనుకోవచ్చు ఇంకోలా అనుకో కానీ ఒక్కటి మటు చాలా సిన్సియర్గా చెప్పగలను క్రిష్ కేమ్ అవుట్ విత్ వెరీ గుడ్ కాన్సెప్ట్ చాలా హై కాన్సెప్ట్ పట్టుకొచ్చారు కొంత వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ కారణాలు ఆయన ప్రాజెక్టుకి బయటికి వెళ్ళినా కానీ దీన్ని ఫౌండేషన్ వర్క్ చేసిన కృష్ణ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను మా అందరి తరఫున అలాగే తర్వాత స్టెప్ ఇన్ అయ్యింది మన జ్యోతికృష్ణ గారు ఖుషి సినిమా చేస్తున్నప్పుడు అప్పుడే లండన్ ఈ ఫిల్మ్ మేకింగ్ కోర్సెస్ డైరెక్ట్ మన directional law uh, in student direction. directional